ఆదికాండము 42వ అధ్యాయము 21వ వచనం. ఆదికాండము 42:21.
అప్పుడు వారు, నిశ్చయముగా మన సహోదరుని యెడల మనం చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము. అతడు మనలను బతిమాలుకున్నప్పుడు మనము అతని వేదన చూచియు వినకపోతిమి. అందువలన ఈ వేదన మనకు వచ్చెనని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి.
సరే, ఆయన ఇక్కడ వ్రాయబడింది, అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము. ఎందుకు శిక్ష అనుభవిస్తున్నారు? వాళ్ళు చేసింది వాళ్ళ మీదకి వచ్చింది. నేను ప్రతిసారి మాట చెప్తూ వస్తున్నాను ఏమిటంటే, సహోదరుడే సహోదరి, నువ్వు ఎన్ని గోతులైనా తవ్వచ్చు, ఎందుకంటే చేతిలో ఉంది కదా తవ్వడానికి. చివరికి లాస్ట్ ఆ గోతులు నువ్వే పడతావు, ఆ గోతులు నువ్వు సమాధి అయిపోతావు, సర్వనాశనం అయిపోతావు. ఇది క్రైస్తవులకే కాదు, ప్రపంచంలోని ప్రతి వాడికి వర్తిస్తుంది. ఇక్కడ రాయబడింది, అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము. ఆ రోజు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. ఎందుకని? వాళ్ళకి అధికారం ఉంది, అంటే వాళ్ళ మంది ఎక్కువ, జనం ఎక్కువ, చిన్నోడు, వయసులో చిన్నోడు, మంది బలం లేదు, లేకపోతే ఆయన సపోర్టింగ్ ఎవరు లేరు. కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. అయితే ఇప్పుడు అంటున్నారు ఏమని? అతడు మనల్ని బతిమిలాడుకొనినప్పుడు మనము అతని వేదన చూచి వినకపోతిమి. అమ్మా, అయ్యా, అయ్యా అంత నన్ను ఇలా చేయబాకండి ఆయన, ఏం చేశాను అన్నలారా, ఏం చేశాను, ఎందుకు నన్ను గుంటలు పడేస్తున్నారు, ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నారు, ఎందుకు నా జీవితం నాశనం చేయాలనుకుంటున్నారు, మీకు ఏ ద్రోహం చేశాను, ఏ అపరాధం చేశాను, ఏ కీడు చేశాను, ఎందుకు నా జీవితాన్ని నాశనం చేస్తున్నారు? ఏ మాత్రము ఒక్క క్షణము ఆలోచించలే. అతి క్రూరంగా ప్రవర్తించారు, అతి దౌర్భాగ్యంగా ప్రవర్తించారు, అతి క్రూరంగా. నాశనం చేస్తాంరా, ఏం చేస్తావరా నువ్వు, కలలు కంటావా, నువ్వు పెత్తోలు అయిపోతావా, మేము నీకు నమస్కారం చేస్తామా, లేదా నీకు మేము సాగిల పడతామా? ఎవడ్రా చెప్పింది, ఎవడ్రా చెప్పింది, ఏ విధంగా నెరవేరుతాయి కలలు, ఎట్లా కలలు నెరవేరుతాయి మేము చూస్తాం. అన్నలారా, బతిమలాడుతున్నాను, నేనన్న మాట అక్కడ రాయబడింది ఏమని, ఏమని? అతడు మనలను బతిమిలాడుకొనినప్పుడు, 42వ అధ్యాయము 21వ వచనం మధ్య భాగం, అతను మనలను బతిమిలాడుకొనినప్పుడు మనము అతని వేదన చూచి వినకపోతిమి. అయ్యో, నా వేదన వినేవాడు లేడు, నేను దిక్కులోని వాడిని అయిపోయాను, నా కేకలు వినేవాడు లేడు, నన్ను బాగు చేసేవాడు లేడు, నన్ను పట్టించుకునేవాడు లేడు. అయ్యో, అన్యాయంగా అన్యాయంగా నన్ను నాశనం చేస్తున్నారు. ఏడుస్తున్నావా దేవుని బిడ్డ? కేకలేస్తున్నావా దేవుని బిడ్డ? అన్న నాది ఏమీ లేదన్నా, అన్యాయంగా చేశారు, అన్యాయంగా చేశారన్నా, అన్యాయంగా జరుగుతుంది ఇది, ఇది అన్యాయం అన్నా.
ఓకే, నీకు న్యాయం తీర్చేవాడు ఎవడు లేడేమో, ఎందుకంటే నీ పక్షంగా ఏమి లేదు. నీకు ఏదన్నా ఉంటే నీ పక్షంగా ఎవడన్నా వస్తాడు అంతే. నీకేమి లేనప్పుడు ఎవడు రాడు. అన్యాయం చేసేవాడి వైపే పోతారు, ఎందుకంటే వాడి పక్కన బలం ఉంది కాబట్టి, వాడి దగ్గర డబ్బు ఉంది కాబట్టి, వాడి దగ్గర మంది ఉన్నారు, అన్ని వాడి వైపు పోతారు. అయితే అన్యాయం అయిపోతూ ఉంటే ఒక సత్యం ఏమిటంటే సోదరుడా సహోదరి, నీవు బ్రతిమలాడు తప్పు లేదు. అయ్యా నన్ను అన్యాయం చేస్తున్నారు, అలా చేయబాకండి అని బ్రతిమలాడు. నువ్వు ఎలా బ్రతిమలాడు తప్పులేదు. అయితే ఒక సత్యం చెప్తున్నాను ఏమిటంటే, నువ్వు బ్రతిమలాడు కానీ అయితే ఆ పరిస్థితిలో నుండి ప్రక్కకి రాబాకు, ఆ పరిస్థితిలో నుండి పక్కకి రాబాకు. చూడండి, ఆయన చేయు కార్యము ఆపక లేదా పారిపోక అంగీకరించి అప్పగించుకో. Accept it. అందరు నా వెంట చెప్పండి, అంగీకరించు. కొంచెం గట్టి చెప్పగలరా? మరోసారి, యాక్సెప్ట్ it అంటే అంగీకరించు, అంగీకరించు. నా జీవితంలో దేవుడు అనేక పరిస్థితులను తీసుకొచ్చాడు. నేను వేదనతో కన్నీరుతో ఏడ్చిన దినాలు ఎన్నో ఉన్నాయి. రాత్రులంతా ఏడ్చిన దినాలు ఎన్నో ఉన్నాయి. ఒంటరిగా, అయ్యో నేను ఎందుకు ఇలా చేశాను, నా జీవితాన్ని ఎందుకు ఇలా చేసుకున్నాను, ఎందుకు ఇలా అన్యాయం అయిపోతున్నాను, ఎందుకు ఇలా అయిపోయాను, ఎందుకు ఇలా అయిపోయానని రాత్రంతా ఏడ్చిన దినాలు ఉన్నాయి అనేక పరిస్థితుల్లో, అనేక పరిస్థితుల్లో. అన్న అన్యాయం చేస్తున్నారన్న వీళ్ళు, నీకు అన్యాయం చేస్తున్నారన్న వాళ్ళు, నువ్వు ఏదైనా చేయాల్సిందే. నేనేం చేయను, నేనేం చేయను, ఎందుకంటే నేను చేయలేని పరిస్థితి, నేను చేయను కూడా. సోదరుడే సహోదరి, నువ్వు అన్యాయం అయిపోతున్నావా? నిజంగా అన్యాయం చేస్తున్నారా? అయితే దేవుడు అనుమతించిన దాన్ని నువ్వేం చేయాలి ఇప్పుడు? యాక్సెప్ట్ it, అంగీకరించు. సరే ప్రభా, నన్ను ఏమైనా చేయని, నేను అంగీకరిస్తాను, నేను అంగీకరిస్తాను. అంటే అంగీకరించడం అంటే అర్థం ఏమిటి? నువ్వు సరెండర్ అవ్వు దేవునికి, ఆయనకు అప్పగించు. అయితే వెంటనే వాడికి రిజల్ట్ రాదు. అతడు బతిమిలాడినప్పుడు మనం వినకపోతిమి. వాళ్ళు అనుకుంటున్నారు ఒకరికొకరు, రా వాడు బతిమిలాడాడు రా చిన్నోడు, రే కాళ్ళ మీద పడ్డాడురా, రే ప్రాధేయపడ్డాడురా, రే ఆ విధంగా అడిగాడురా, బతిమిలాడాడురా, బతిమిలాడాడురా, మనం వినలేదురా, కాబట్టి కర్మ అనుభవిస్తున్నాం. సోదరుడే సహోదరి, సత్యం ఏమిటంటే దేవుడు అనుమతించిన దాన్ని, ఎదురుడు విర్రవీగుతున్నాడు, అనుమతించాడు దేవుడు నిన్ను, యాక్సెప్ట్ it అంతే. కొన్నిసార్లు అన్యాయం అయిపోతుందని అనిపిస్తుంది, ఏమి ఎంత అన్యాయం జరుగుతుంది, నేను ఫైట్ అవుట్ చేస్తాను, నేను వాడిని తీసుకొస్తా, వీడిని తీసుకో, ఎవరిని తీసుకురావా.
ఎందుకని? మన పక్షంగా చెప్పండి ఆయన ఉన్నాడు. సరే, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది మరి? ఆయన ఉంటే ఏం ఆగల కదా, ఏం అన్యాయం అయిపోతుంది కదా. ఆయన అనుమతిస్తున్నాడు. అనుమతి. నువ్వేం చేయాలా ఇప్పుడు? You accept it అంతే. ప్రభా నేను అంగీకరిస్తాను, సరే నాయన పర్వాలేదు, ఓకే పర్వాలేదు. అంత ఈజీగా ఉండదు. అమ్మో భరించడం చాలా కష్టం, వెరీ పెయిన్ఫుల్. నిద్రలేని రాత్రులు, నిద్రలేని నెలలు, సంవత్సరాలు గడపాల్సి వస్తుంది, చాలా భయంకరం, భరించడం చాలా కష్టం. అయితే నీకు ఈ సత్యం తెలిస్తే నువ్వు అంగీకరించగలుగుతావు. ఏమని అంగీకరించగలుగుతావు? సరే ప్రభా నువ్వు అనుమతించావు, ఇది అన్యాయం అనిపిస్తున్నా దీంట్లో నాకు మేలు జరగబోతుంది, ఇది అన్యాయం అనిపిస్తున్నా దీంట్లో నాకు లాభం రాబోతుంది, నాకు తెలియదు ఎలా వస్తుందో తెలియదు, నాకు తెలియదు, కానీ జరగబోతుంది, మేలే. You accept it. మనం అంగీకరించడం చాలా కష్టం. కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే ఎట్లా నమ్ముతాన్నా, ఎట్లా ఊరుకుంటావన్నా, ఎట్లా ఊరుకుంటావు? ఊరుకో అంతే, దేవుడు అనుమతించాడు. దేవుని బిడ్డ, నువ్వు కానీ అంగీకరించి తర్వాత నీవు కాబట్టి ప్రభు కఠినమైన మార్గమును పరిస్థితిని గురి చేసినప్పుడు ప్రాధేయపడవచ్చు కానీ, మొరపెట్టవచ్చు కానీ, పారిపోక, దూషించక, ఎదురు తిరగవద్దు. ఎందుకంటే ఆయన అది అనుమతించాడు. దేవుని బిడ్డ, అంగీకరించు అంతే, అంగీకరించు. దేవుడు అనుమతించిందని అంగీకరించు, ఏదైనా కావచ్చు, అంగీకరించు. కొన్ని రోజులు లేదా కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఘనమైన పంట, దేవుడు చేసే కార్యాన్ని చూస్తా.